హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వంకాయ మొక్కలు చూస్తున్నానండి. చెల్లెల పాపల ఇంటికి వచ్చాను. చాలా వంకాయ మొక్కలు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. ఇవ్వండి చూడండి, మొక్కలైతే చాలా ఉన్నాయండి. వీటికి ఎరువులు అంటూ పురుగులు అంటూ ఏం వేయరండి. వీటికి వీళ్ళు తయారు చేసిన సేంద్రియ ఎరువుతోనే పండిస్తుంటారండి వీళ్ళు. ఇవ్వండి, ఇదంతా సేంద్రియ ఎరువే, మీకు చూపిస్తాను. ఇంకా ఉంది వంగ తోట. వాళ్ళు మొక్కలు వేసారనమాట ఇలాగన. చెల్లాల పాపాల ఇంటి దగ్గర మఠాల చిన్నత్త గారు ఇలా అవుతారనమాట. ఇవి వీళ్ళు ఇవ్వండి, సబ్బవరం అనమాట. ఇది తెల్ల వంకాయలు అండి ఇవి. చూడండి తెల్ల వంకాయలు ఇవి. ఇవ్వండి, అవి కూడా తెల్ల వంకాయలు. ఇవ్వండి ఇవ్వండి, పుచ్చులు చిన్న చిన్న పుచ్చులు ఉన్నాయి వంకాయ మొక్కలు. నాటుకోళ్ళు కోళ్ళు అయితే బోలు పెంచారు. ఇక పుంజులు. ఇంకోండి ఫ్రెండ్స్, ఇవి కూడా వంకాయ మొక్కలే చూడండి. ఇవ్వండి, చాలా ఉన్నాయి. Bye friends. Friends like చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.